వాసుకి పేరు చెప్తే హడిగిపోతారంత అంత పెద్ద సర్పం అంత పెద్ద సర్పాన్ని తీసి మెడలో హేళగా ఆభరణంగా వేసుకున్నాడు ఆదిశేషుడు ఏయి పడగలతో భూమిని మోస్తాడు అటువంటి ఆదిశేషుడు ఎగిరి కాలిని పట్టుకుంటే పాదానికి అందెలా అలంకారం చేసుకున్నాడు ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో హలాహలాన్ని చూసి అందరూ భయపడిపోతుంటే ఆయన దగ్గరికి వెళ్లి బ్రతిమాలేరు అందరూ హలాహలం తరువుకొచ్చేస్తోంది కాల్చేస్తోంది అని భయపడి వెళ్లి కైలాసానికి శంకరా నువ్వు తప్ప ఎవరు కాపాడతారు స్వామి రక్షించన్నారు అనేటప్పుడు హాలాహలాన్ని దేవతల కోసం పుచ్చుకున్నాడు ఆయన చేయలేని దేవుడి ఆయన నాకు ఇది కావాలని ఇప్పుడు అడగడు భక్తి ఉన్నదా మురిసిపోతాడంతి ఆయనకి కావలసింది ఆ భక్తి ఒక్కటే ఆయన అందరికీ అన్ని ఇవ్వగలడు ఆయనకి ఇస్తాం ఆయన సృష్టిలో వచ్చిన వాళ్ళం మనం నా గుడ్డ ఆయన పెట్టుకున్నానా నా కాలేయం నేను నా ఊపిరితిత్తులు నేను కొద్ది తెచ్చుకున్నానా నాలో ఉన్న యువకులు నేను పెట్టుకున్నానా ఇందులో చర్మము రక్తము మాంసము కొవ్వు అస్తి శుక్ల మేధ అనబడేటటువంటి ఏడు పదార్థాలు ఉన్నాయి ఈ ఏడు పదార్థాలు నేను సృష్టించానా ఈ కళ్ళకి వెలుగు నేను పెట్టుకున్నానా ఈ ముక్కుతో గాలి తీసే శక్తి నాకుందా అందరూ ఊపిరి తీయగలిగిన వాళ్ళైతే ఊపిరి ఆగిపోయి ఎందుకు చచ్చిపోతున్నారు